కేంద్ర ప్రభుత్వం స్వదేశీ దర్శన్ టూ పాయింట్ ఓలో భాగంగా యాదాద్రి జిల్లా భువనగిరి కోట అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయి. యాభై ఆరు పాయింట్ ఎనిమిది ఒక కోట్ల రూపాయలతో ఈ పనులు చేపట్టారు. పర్యాటకంగా అభివృద్ధి చెందితే భువనగిరి కిల్లాతో పాటు పోచంపల్లి చేనేత వస్త్రాలు, ఆధ్యాత్మిక క్షేత్రంగా యాదగిరిగుట్ట, కొలనుపాక జైన మందిర్ ప్రసిద్ధిగాంచిన ఈ ప్రాంతాలను సందర్శించవచ్చు. కిల్లాపైకి రోప్ వేను నిర్మించనున్నారు. దీనికి సంబంధించిన టెండర్లను పిలిచారు. హోటళ్లు, రెస్టారెంట్లు, పార్కులు, జలపాతాలు, మ్యూజికల్ నైట్ లైటింగ్ ఏర్పాటు చేయనున్నారు. ఈ పనులపై జిల్లా పర్యాటక శాఖ అధికారి ధనుంజయులు మాట్లాడుతూ త్వరలోనే రోప్వే నిర్మాణం పూర్తవుతుందని తెలిపారు.
స్వదేశ్ దర్శన్ టూ పాయింట్ జీరో కింద మనకు వంద కోట్లకు పైన శాంక్షన్ చేసింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. అందులో మొదటి విడతగా యాభై ఆరు పాయింట్ ఎనిమిది ఒకటి కోట్లతోని మన టెండర్ల ప్రక్రియ కూడా స్టార్ట్ అయింది. ఇది ఫస్ట్గా రోప్ అని స్టార్ట్ చేస్తారు. బ్యాక్ ఈ BHUVANGIRI FORT ఏదైతే ఉందో దానికి బ్యాక్ సైడ్ మనకు ఒక మూడు ఎకరాల స్థలం ఉంది గవర్నమెంట్ది. అక్కడి నుంచి రోప్వే స్టార్ట్ చేస్తారు గుట్ట పైకి. అది మొదటి దశ స్టార్ట్ అవుతుంది. ఏదైతే ఏడు నుంచి ఎనిమిది పిల్లర్ల ఏదైతే రోప్వే ఉంటుందో దానికి కూడా మనకు ఫ్రంట్ సైడ్ ఎలివేషన్స్ దగ్గర నుంచి బ్యాక్ సైడ్ వరకు కూడా మనకు వంద ఫీట్ల ఒక టాప్ బ్లాక్ టాప్ రోడ్ కూడా వేస్తారు. ఇది మొదటి విడతగా స్టార్ట్ అవుతుంది.